హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు వీడియోలో నేనైతే కొన్ని బేసిక్ పదాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఎవరైతే గల్ఫ్కి కొత్తగా రావాలనుకుంటున్నారో, అలాగే ఎవరైతే గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష అర్థం కాక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఈ అరబిక్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. మీ ఫ్రెండ్స్లో కనుక అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న ఆ బేసిక్ పదాలు ఏంటో చూద్దాం. ఎప్పుడు, ఎల్లప్పుడు, దీన్నే ఇంగ్లీష్లో ఆల్వేస్ అని చెప్తారు. అరబీ భాషలోనైతే దాయిమన్, దాయిమన్ అని చెప్తారు. దాయిమన్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడు అనే అర్థం వస్తుంది. నేను ఎప్పుడూ పని చేస్తాను, దీన్ని ఎలా చెప్పాలంటే అనా దాయిమన్ అష్టగల్, అనా దాయిమన్ అష్టగల్ అంటే నేను ఎప్పుడూ పని చేస్తాను అనే అర్థం వస్తుంది. నేను ఎప్పుడూ ఇక్కడే పెట్టేదాన్ని అని చెప్పాలంటే అనా దాయిమన్ అహత్తహిని, అన దాయిమన్ అహత్తహిని అంటే నేను ఎప్పుడు ఇక్కడే పెట్టేదాన్ని అనే అర్థం కూడా వస్తుంది. దాయిమన్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడు, ఇంగ్లీష్లో ఆల్వేస్ అని చెప్తారు. అలాగే ప్రతిసారి, ప్రతిసారి దీన్ని ఇంగ్లీష్లో ఎవ్రీ టైం అని చెప్తారు. అదే అరబీ భాషలోనైతే కుల్ మర్రా, కుల్ మర్రా అని చెప్తారు. కుల్ మర్రా అంటే ప్రతిసారి అనే అర్థం వస్తుంది. నేను ప్రతిసారి లేట్ అవుతాను అని చెప్పాలంటే అన కుల్ మర్రా అతాఖర్, అన కుల్ మర్రా అతాఖర్ అంటే నేను ప్రతిసారి లేట్ అవుతాను అనే అర్థం వస్తుంది. అలాగే నేను పని చేస్తున్నా, I work, I work, నేను పని చేస్తున్నా అని చెప్పాలంటే అన అష్టగల్, అన అష్టగల్ అని చెప్తారు. అన అంటే నేను, అష్టగల్ అంటే పని చేస్తున్నా అని అర్థం. అన అష్టగల్ అంటే నేను పని చేస్తున్నాను అని అర్థం వస్తుంది. నేను ఇప్పుడు పని చేస్తున్నాను అని చెప్పాలంటే కొన్నిసార్లు అన గ్యాద్ అష్టగల్ అని కూడా చెప్తారు. అన గ్యాద్ అష్టగల్, అన గ్యాద్ అష్టగల్ అంటే నేను పని చేస్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ నేను ఇప్పుడు పని చేస్తున్నాను అని చెప్పాలంటే అన గ్యాద్ అష్టగల్ అని చెప్తారు, అన అష్టగల్ అని చెప్తారు. ఎలా చెప్పినా కూడా నేను పని చేస్తున్నాను అనే దానికి సేమ్ అర్థం వస్తుంది. అలాగే అవసరం, దీన్ని అరబీ భాషలో నీడ్ అని అంటారు. నీడ్ అంటే అవసరం అని అర్థం వస్తుంది. దీన్ని అరబీ భాషలో అహ్తాజ్ అంటారు, దరూరి అని కూడా అంటారు. అహ్తాజ్ లేదా దరూరి ఈ రెండు కూడా అవసరం అనే పదానికి ఉపయోగిస్తారు. అన అహ్తాజ్ అంటే నాకు అవసరం అనే అర్థం వస్తుంది. అన దరూరి అంటే నాకు అవసరం అనే అర్థం వస్తుంది. బాబా దరూరి ఫ్లూస్, బాబా ఇల్యోమ్ అన ఎబి మాష్ ఫీ దరూరి అంటే బాబా నాకు ఈరోజు డబ్బులు కావాలి, నాకు చాలా అవసరం అనే అర్థం కూడా వస్తుంది. ఇలాగా మనకి అరబ్బీ పదాలను తెలుగులో ఏమంటారో తెలిస్తే గనక మనం ఈజీగా వాటిని వాక్యాలుగా తయారు చేసుకొని అరబ్బీ వాళ్ళతో మాట్లాడవచ్చు. అలాగే ఉపయోగం, దీన్ని ఇంగ్లీష్లో యూజ్ అని అంటారు. యూజ్ అంటే ఉపయోగం. అరబ్బీ భాషలోనైతే ఇస్తగ్దం, ఇస్తగ్దం అని అంటారు. ఇస్తగ్దం అంటే యూజ్ చేయడం, ఉపయోగించడం అనే అర్థం వస్తుంది. నేను ఉపయోగిస్తాను, నేను యూజ్ చేస్తాను అని చెప్పాలంటే అన అస్తగ్దం, అన అస్తగ్దం అని చెప్తారు. నువ్వు యూజ్ చేయంటే ఇంత ఇస్తగ్దం, ఇంత ఇస్తగ్దం అని చెప్తారు. ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు ఈ లెటర్ వస్తుంది, మనకి మనం చెప్పుకునేటప్పుడు ఆ లెటర్ వస్తుంది. అన అస్తగ్దం అంటే నేను ఉపయోగిస్తాను, ఇంత ఇస్తగ్దం అంటే నువ్వు ఉపయోగించు అని అర్థం. దీన్ని ఎందుకు యూజ్ చేసావంటే లేష్ ఇస్తగ్దం, లేష్ ఇస్తగ్దం హాదా అంటే దీన్ని ఎందుకు ఉపయోగించావు అనే అర్థం వస్తుంది. యూజ్ చేయడం, ఉపయోగించడాన్ని ఇస్తగ్దం అని అంటారు అరబీ భాషలో.
అలాగే ప్రయాణం, దీన్ని ఇంగ్లీష్లో ట్రావెల్ అని చెప్తారు. ట్రావెల్ అంటే ప్రయాణం అనే అర్థం వస్తుంది. అదే అరబీ భాషలోనైతే సఫర్, సఫర్ అంటారు, సాఫర్ అని అంటారు. సఫర్, సాఫర్ అని అంటారు. నేను రేపు ప్రయాణం చేస్తాను అంటే బాచర్ అన సాఫర్. బాచర్ అన సాఫర్ అంటే నేను రేపు ప్రయాణం చేస్తాను అనే అర్థం వస్తుంది. అన సాఫర్, అన గ్యాద్ సాఫర్ అంటే నేను ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాను అనే అర్థం వస్తుంది. అన బాచర్ సాఫర్ అంటే నేను రేపు ప్రయాణం చేస్తాను, నేను రేపు ట్రావెల్ చేస్తాను అనే అర్థం వస్తుంది. ప్రయాణాన్ని సాఫర్ అని చెప్తారు. అలాగే ఆలోచించడం అంటే థింక్ చేయడం. ఏం థింక్ చేస్తున్నావు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అంటారు కదా, దాన్ని అరబీ భాషలో ఈ ఫక్కీర్, ఈ ఫక్కీర్ అంటే ఆలోచించడం. ఇంగ్లీష్లో థింక్ అని అంటారు, అరబీ భాషలో ఈ ఫక్కీర్ అని చెప్తారు. అలాగే ఆలోచన, థాట్ అంటే ఐడియా అని కూడా అనొచ్చు. ఆలోచన దీన్ని ఇంగ్లీష్లో థాట్ అని అంటాము. ఇంకో రకంగా చెప్పాలంటే ఐడియా అని కూడా చెప్పొచ్చు. దీన్ని అరబీ భాషలో ఫిక్రా అని అంటారు. ఫిక్రా అంటే ఆలోచన, ఐడియా అనే అర్థం కూడా వస్తుంది. ఏ ఫిక్రా అంటే ఏదైనా ఐడియా ఉందా అనే అర్థం వస్తుంది. మాఫీ ఫిక్రా అంటే ఏమీ ఆలోచన లేదు, ఏమీ ఐడియా లేదు అనే అర్థం కూడా వస్తుంది. ఫిక్రా అంటే ఆలోచన, థాట్, ఐడియా అని కూడా చెప్పొచ్చు. అలాగే ఎరుపు రంగు, దీన్ని ఇంగ్లీష్లో రెడ్ కలర్ అని అంటాము. అరబీ భాషలోనైతే అహ్మర్, అహ్మర్ అని అంటారు. అహ్మర్ అంటే ఎరుపు రంగు అని అర్థం. నాకు ఎరుపు రంగు కావాలి అని మనం అరబీ భాషలో ఎలా అడగాలంటే అన ఎబి లువాన్ అహ్మర్, అన ఎబి లువాన్ అహ్మర్ అని అంటారు. అన ఎబి అంటే నాకు కావాలి, లువాన్ అంటే కలర్, రంగుని లువాన్ అని అంటారు. అహ్మర్ అంటే ఎరుపు, అన ఎబి లువాన్ అహ్మర్ అని చెప్తారు. అలాగే పసుపు రంగు, ఎల్లో కలర్, దీన్ని అరబీ భాషలో అస్వర్, అస్వర్ అని చెప్తారు. అస్వర్ అంటే పసుపు రంగు అని అర్థం వస్తుంది. అలాగే గోధుమ రంగు, దీన్ని బ్రౌన్ కలర్ అని ఇంగ్లీష్లో అంటాము. అరబీ భాషలోనైతే బున్ని, బున్ని అని అంటారు. బున్ని అంటే గోధుమ రంగు, అహ్మర్ అంటే ఎరుపు రంగు, అస్వర్ అంటే పసుపు రంగు, బున్ని అంటే గోధుమ రంగు అని అర్థం. అలాగే కొత్తది అని చెప్పడానికి ఇంగ్లీష్లోనైతే న్యూ అని అంటారు. అరబీ భాషలోనైతే జదీద్, జదీద్ అని చెప్తారు. జదీద్ అంటే కొత్తది అని అర్థం. కదీం అంటే పాతది అని అర్థం. జదీద్ అంటే కొత్తది, కదీం అంటే పాతది అని అర్థం వస్తుంది. అలాగే కొంచెం, లిటిల్, కొంచెం అని చెప్పడానికి అరబీ భాషలో కలీల్, కలీల్ అంటారు. షోయే అని కూడా అంటారు. ఎక్కువ శాతం షోయే అనే పదాన్నే వాడతారు. కలీల్ అనే పదాన్ని చాలా తక్కువగా ఉపయోగిస్తారు. కొంచెం అని చెప్పడానికి షోయే అని చెప్తారు. మెల్లమెల్లగా అని చెప్పడానికి కూడా షోయే షోయే అని చెప్తారు. మెల్లమెల్లగా నడువు అంటే ఎంషి షోయే షోయే అని చెప్తారు. అలాగే కొంచెం చాలు అంటే కాఫీ షోయే, కాఫీ షోయే, బస్ షోయే అని ఇలా రకరకాలుగా చెప్తారు. కొంచెం అని చెప్పడానికి షోయే లేదా ఖలీల్ అనే పదాలను ఉపయోగిస్తారు. అలాగే ఖరీదు, కాస్ట్లీ, కాస్ట్లీ అని చెప్పడానికి అరబీ భాషలో ఘాలి, ఘాలి అని చెప్తారు. అంటే అది రేట్ ఎక్కువ, ఖరీదు ఎక్కువ అనే దాన్ని ఘాలి అని అంటారు. ఇంగ్లీష్లో కాస్ట్లీ అంటారు, ఎక్స్పెన్సివ్ అని కూడా చెప్తారు. అరబీ భాషలోనైతే ఘాలి అని అంటారు.
అలాగే చాలా, దీన్ని ఇంగ్లీష్లో మెనీ అని అంటారు. కొన్నిసార్లు మోర్ అంటే ఎక్కువ అనే అర్థం కూడా వస్తుంది. అరబీ భాషలోనైతే ఖతీర్ అంటారు, వాయిద్ అంటారు, వాజిద్ అని కూడా అంటారు. ఖతీర్, వాయిద్, వాజిద్. కానీ ఎక్కువ శాతం మనకు వినిపించేది వాయిద్ లేదా వాజిద్ అనే పదాలనే ఎక్కువగా వింటూ ఉంటాము. ఖతీర్ అనే పదాన్ని చాలా తక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే పాతది ఓల్డ్, దీన్ని కదీం, గదీం అని చెప్తారు. కొత్తది అంటే జదీద్ అని చెప్తారు. మీకు ఇందాక చెప్పాను నేను ముందు, జదీద్ అంటే కొత్తది అని అర్థం, కదీం అంటే పాతది అనే అర్థం వస్తుంది. అలాగే బలహీనం, వీక్గా ఉండడం, దీన్ని దాయిఫ్ అని అంటారు అరబీ భాషలో. వీక్గా ఉండడాన్ని, బలహీనంగా ఉండడాన్ని అరబీ భాషలో దాయిఫ్, దాయిఫ్ అని చెప్తారు. అలాగే ఇప్పుడు లేదా ఇప్పుడే, నౌ, ఇప్పుడు లేదా ఇప్పుడే అని చెప్పడానికి అల్ ఆన్ అంటారు, అల్హీన్ అంటారు, అల్హేన్ అని కూడా అంటారు. ఈ మూడు కూడా ఒకటే, అల్ ఆన్, అల్హీన్, అల్హేన్, ఈ మూడు పదాలు కూడా ఇప్పుడు లేదా ఇప్పుడే అనే అర్థం వస్తుంది. ఇప్పుడే వస్తున్నాను అంటే అల్హీన్ ఇజీ, అల్హీన్ ఇజీ అని చెప్తారు. అంటే ఇప్పుడే వస్తున్నాను అని అర్థం వస్తుంది. ఇప్పుడే వెళ్ళాడు అంటే అల్హీన్ రోహ్, అల్హీన్ రోహ్ అంటే ఇప్పుడే వెళ్ళాడు అనే అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ, దీన్ని ఇంగ్లీష్లో హియర్ అని చెప్తారు. హియర్ అంటే ఇక్కడ అనే అర్థం వస్తుంది. అదే అరబీ భాషలోనైతే హినా లేదా హునా అని చెప్తారు. హినా లేదా హునా అంటే ఇక్కడ అనే అర్థం వస్తుంది. అదే అక్కడ అని చెప్పాలంటే దేర్ అని ఇంగ్లీష్లో అంటాము. అరబీ భాషలోనైతే హినాగ్ లేదా హునాగ్ లేదా మిన్నాగ్ అని కూడా చెప్తారు. హినాగ్, హునాగ్, మిన్నాగ్ అంటే అక్కడ అనే అర్థం వస్తుంది. ఇక్కడ అని చెప్పడానికి హినా, హునా, మిన్ని అని కూడా చెప్తారు. ఎక్కువగా మనకి కువైట్లో వినిపించే పదం అయితే మిన్ని అంటే ఇక్కడ, మిన్నాగ్ అంటే అక్కడ అని ఎక్కువగా వాడుతూ ఉంటారు. సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు లేదా అప్పుడప్పుడు, దీన్ని ఇంగ్లీష్లో సమ్ టైమ్స్ అని అంటాము. అదే అరబీ భాషలోనైతే అహ్యానన్, అహ్యానన్ లేదా అహ్యాన్ అని చెప్తారు. అహ్యానన్ లేదా అహ్యాన్ అంటే కొన్నిసార్లు, అప్పుడప్పుడు అనే అర్థం వస్తుంది. అప్పుడప్పుడు నాకు కడుపు నొస్తుంది అని చెప్పాలంటే అహ్యానన్ అన బత్ నవ్వర్, అహ్యానన్ అన బత్ నవ్వర్ అంటే అప్పుడప్పుడు నాకు కడుపు నొప్పి వస్తుంది అనే అర్థం వస్తుంది. దగ్గర, నియర్ అని చెప్పడానికి అరబీ భాషలో కరీబ్, కరీబ్ అని చెప్తారు. కరీబ్ అంటే దగ్గర అని అర్థం. అలాగే దూరం అని చెప్పాలంటే బైద్ అని చెప్తారు. దగ్గరనేమో కరీబ్ అంటారు, దూరంని బైద్ అని చెప్తారు. నేను ఇందాక మీకు చెప్పాను కదా, దూరంని ఇంగ్లీష్లోనైతే ఫార్ అని అంటారు, అరబీ భాషలోనైతే బైద్ అని చెప్తారు. దగ్గరని కరీబ్ అంటారు, దూరంని బైద్ అని చెప్తారు. అలాగే ఆలస్యం, లేట్, దీన్ని అరబీ భాషలో ముతాఖిర్, ముతాఖిర్ అంటారు, తాఖిర్ అంటారు, ముతాఖిర్ అంటారు. లేష్ ముతాఖిర్ అంటే నీకు ఎందుకు ఆలస్యమైంది అనే అర్థం వస్తుంది. నేను ఈ రోజు లేట్ అయ్యాను అని చెప్పాలంటే అన అతాఖిర్, అన అతాఖిర్ అంటే నేను ఈ రోజు లేట్ అయ్యాను అనే అర్థం వస్తుంది. నువ్వు ఎందుకు లేట్గా వచ్చావంటే లేష్ తాకర్త్ ఇంత, ఇంత లేష్ తాకర్త్ అని అడుగుతారు. ముతాఖిర్ అంటే ఆలస్యం, లేట్ అనే అర్థం వస్తుంది.
అలాగే పాఠశాల స్కూల్, దీన్ని అరబీ భాషలో మద్రసా, మద్రసా అని చెప్తారు. మద్రసా అంటే స్కూల్ ఇంగ్లీష్లో, తెలుగులోనైతే పాఠశాల బడి అని చెప్తాము. అరబీ భాషలోనైతే మద్రసా అని చెప్తారు. అలాగే విద్యార్థి అంటే స్టూడెంట్, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అబ్బాయిలనైతే తాలిబ్, తాలిబ్ అని అంటారు. అమ్మాయిలనైతే తాలిబా, తాలిబా అంటే స్టూడెంట్ అనే అర్థం వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.